ఓకే, బాగున్నారండి? అందరికీ వందనాలు. ఈరోజు లైవ్లోకి రావటానికి ఉదయకాలం దేవుని మహాకృప, మీ అందరికి ప్రత్యేకమైన వందనాలు. అల్పుడిని, ఎన్నిక లేని వాడిని, చదువు లేని వాడిని, నశించిపోతున్న నన్ను మన ప్రభు వారు వెతికి రక్షించారు. ఆయన కృపకే వందనాలు, మహిమకు వందనాలు. మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. లూకా సువార్త మరి పదకొండవ అధ్యాయంలో మనం చూసుకున్నప్పుడు ఆయన మరి ఆ చోట ప్రార్థన చేయుట సాలించిన తర్వాత ఆయన శిష్యులు ఆయన దగ్గరికి వచ్చి యేసుప్రభు వారిని అడుగుతున్నారన్నమాట. యోహాను తన శిష్యులకు నేర్పిన ప్రార్థన మాకును నేర్పమని అడుగుతున్నారు. అంటే ప్రార్థన ఎలా చేయాలనేది నేర్పించమని అడుగుతున్నారు అన్నమాట. హల్లెలూయా. ప్రార్థన అనేది ప్రార్థన అనేది కాదులే, ఏ మనుషుడు పుట్టగానే ఏ విద్య నేర్చుకోలేడు. ప్రతి ఒక్కరం కూడా నేర్చుకోవాల్సిందే. అది వంట చేయటం అయినా, అది డ్రైనింగ్ చేయటమైనా, అది కార్పెంటర్ పని అయినా, అది తాపి పని అయినా, లేకపోతే బిల్డింగులు ఏదైనా నేర్చుకుంటేనే వస్తుంది. నేర్చుకోపోకుండా ఏమీ రాదు. అప్పుడు ప్రభువారు అక్కడ ఒక ప్రార్థన నేర్పాడు ఆయన. పరలోకమందున్న నా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక. అక్కడ మా రుణ అస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణస్తులను క్షమించమని చెప్పి ఆయన ప్రభు ప్రార్థన వారికి నేర్పించాడు. హల్లెలూయా. నిజం, ఈ రోజున మనం నేర్చుకోవాలి. నేర్చుకోకోకుండా ఏది రాదు. అలా వాక్యమైన పాటలు పాడాలన్నా ప్రార్థన, దేవుని సన్నిధి అనేది నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మనం ఏదైనా అది ఈజీగా చేయగలుగుతాం అన్నమాట. లేదనుకో హల్లెలూయా, ఏది చేయజాలం. అలాగే మరి ప్రభువారు చక్కని ఆ ప్రార్థన వారికి నేర్పించిన తర్వాత కొన్ని సందర్భాలుగా ఆయన మార్గాన్ని పో వెళ్తూ ఉన్నప్పుడు ఒక ఉపమానం రీతిగా మాట్లాడుతూ వచ్చాడు ఆయన. ఐదవ వచనం నుంచి, మరియు ఆయన వారితో ఇట్లా అన్నాడంట, మీలో ఎవరికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ స్నేహితుని వద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్మని అడగగా ఆ స్నేహితుడు చెప్పండి, ఆ స్నేహితుడు ప్రయాణంలో చేసు ఆ మార్గంలోనంట ఆయన యొద్దకు వచ్చి ఉండగా అతడు పిల్లలతో పండుకొని ఉన్నాడు. అతడు ఈలేనందు ఈలేనందున అతడు తలుపు తట్టినప్పుడు కూడా పిల్లలతో ఉండి లేవలేనందున ఉన్నాడంట. అయితే అతడు మాట అతడు స్నేహితుడై ఉన్నందున ఏమై ఉన్నందున అంటే అతడు తన స్నేహితుడై ఉన్నందున అతడు మాటి మాటికి మాటి మాటికి అడిగాడంట. ఏమై ఉన్నందున? ఇప్పుడు అడుగుతూ ఉంటారు చాలామంది, ఒరే ఏంట్రా అంత ఇదిగా మాట్లాడుతున్నావా ఆమెతోట, లేకపోతే అంత ఇదిగా మాట్లాడుతున్నావా అతనితోట, లేదా అంత ఇదిగా మాట్లాడుతున్నావు ఏంటమ్మా ఆ అమ్మాయితోట అని అంటే అనేవాళ్ళు ఉంటారు. అన్నప్పుడు ఏమంటారంటే అంత ఇదిగా మాట్లాడటానికి ఏముంది, పక్కనున్న వాళ్ళు ఎవరో ఒకరు అంటారు, వాళ్ళిద్దరు స్నేహితులు, వాళ్ళిద్దరూ కూడా స్నేహితులు కనుక వాళ్ళు ఒకరిని ఒకరిని అలాగా అనుకుంటారు, లేకపోతే అలాగా అడుక్కుంటారు, అలాగా అలాగా అంటారు. స్నేహితులు అనబడిన తర్వాత ఒక ఇది ఉంటుంది, ఒక ఇదంటే స్వతంత్రం అనేది ఉంటుంది. హల్లెలూయా. చూస్తూ ఉంటాం కదా లోకంలో స్నేహితులు అనబడిన వారు ఏ విధంగా వాళ్ళ ప్రవర్తన ఉంటుంది అనే దాని కొరకు మనం చూస్తాం కదా. ఎక్కడున్నా ఒకవేళ ఫోన్ కొట్టినప్పటికి ఎటువంటి పనిలో ఉన్నా ఎటువంటి ఇదిలో ఉన్నా ఎక్కడ ఎక్కడ విడిచిపెట్టి మెల్లగా జారుకునే వాళ్ళు, రే ఎక్కడికి వెళ్తున్నావు బాబా, ఎక్కడికి వెళ్తున్నావు అమ్మ అంటే లేదు ఇక్కడికి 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 అని చెప్పి వాళ్ళు ఎవరైతే ఫోన్ చేశారో స్నేహితులు అక్కడికి వెళ్ళి కలుసుకుంటారు వాళ్ళందరూ. హల్లెలూయా. అయితే ఈ రోజున పరిశుద్ధ ఆత్మదేవుడు స్నేహితులు అంటే ఎలా ఉంటుందంటే ఒకరికొకరు అవసరమైతే వీడికి లేకపోతే వాళ్ళు, వాళ్ళకి లేకపోతే వీళ్ళకి అన్నట్టుగా, ప్రాణానికి ప్రాణం అవసరమైతే అన్నట్టుగా. ఈ రోజున స్నేహం అనేది అదే స్నేహం మనం మన దేవునితో మనం కలిగి ఉంటే, హల్లెలూయా అమ్మా, అదే స్నేహం మనం దేవునితో కలిగి ఉంటే, హల్లెలూయా. ఎలాగ మరి దేవునితో మన మన మనకు స్నేహం ఏర్పడుతుంది అని అంటే అమ్మా దేవుని నమ్మకాన్ని బట్టి, దేవుని నమ్మటాన్ని బట్టి అంటే స్నేహం అనేది ఏర్పడుతుంది. నమ్మకం నమ్మకాన్ని బట్టి. ఈ లో ఈ లోకంలో నమ్మకాన్ని మించింది ఏది కూడా లేదు. యాకోబు పత్రిక రెండవ అధ్యాయంలో మనం ఇరవై మూడవ వచనంలో చూడొచ్చు, అబ్రహాము దేవుని నమ్మిను. ఏం చేశాడంట? అబ్రహాము దేవుణ్ణి నమ్మిను. చెప్పండి, అది దేవునికి ఆయనకి నీతిగా ఎంచబడ్డదంట. మరి అతడు దేవునికి స్నేహితుడా అని స్నేహితుడైపోయాడంట ఆయన. హల్లెలూయా. యాకోబు పత్రిక చదువుకోండి, రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అబ్రహాము దేవునికి స్నేహితుడు అంటే దేవుడు అబ్రహాముకి స్నేహితుడు అయ్యాడంట.
అలా గనుక ఆదికాండంలో మనం చూడొచ్చు, పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూడొచ్చు, సొదొమ పట్టణం గురించి మాట్లాడుతున్నాడు అనమాట. నువ్వు కోప్పడినంటే ఒక మాట అడుగుతాను, నువ్వు మరలా కోప్పడినంటే ఒక మాట అడుగుతాను, దుష్టులతో పాటు నీతిమంతులను కూడా నాశనం చేస్తావా? హల్లెలూయా. మనం కూడా అడుగుతాం కదా మన స్నేహితులు ఎవరైనా ఉంటే ఎదుర్కొంటాను, అరే ఏంట్రా పని, నువ్వు అలాంటి పని, నువ్వు అలా పని చేయొచ్చా అన్న విధానం ఏంటది, మా మాట వినవా అన్న విధానం మన స్నేహితులు మనం మన స్నేహితులు మనల్ని ఒకవేళ ఉన్నప్పుడు, ఒకవేళ మనం యథార్థంగా ప్రవర్తించినప్పుడు, లేదండి మేము ఎవరి మాట వినను, వాళ్ళ పద్ధతి బాగోలేదు, వాళ్ళ వైఖరి బాగోలేదు అని చెప్పి మనం మాట్లాడతాం. సొదొమ పట్టణం అంత భయంకరమైన పరిస్థితిలో ఉంది కనుకనే దేవుడు అబ్రహాం అంతగా బతిమాలిన కనీసం అక్కడ ఒక్కడు నీతిమంతుడున్నా విడిచిపెడతానని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. స్తోత్రం చెప్తాం గట్టిగా. ఎందుకంటే స్నేహం అనేది చాలా బలం కలిగింది. హల్లెలూయా. స్నేహం అనేది అది స్వతంత్రం కలిగినది. మరి మరి మనుషులతో స్నేహం చేసామనుకో, మనుషులతో సహవాసం చేసామనుకో, మనుషులు ఈనాడు ఎలాగున్నారో స్వార్థపూరితమైన స్నేహం, స్వార్థం కొరకే. ఒకవేళ అబ్బాయి ఒక అమ్మాయికి ఏదైనా కొంటున్నాడంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఆ అబ్బాయి ఏదైనా ఇస్తున్నాడంటే, ఏదైనా చేస్తున్నాడంటే, ఫోన్ చేయకుండా వస్తున్నాడంటే ఆమె నుండి ఏదో ఆశించి అక్కడికి అలాగా వాళ్ళకి సహాయము చేస్తా సహకారంగా ఉన్నాడు. ఏదో రోజున బయటపడతాడు. ఆ తర్వాత అంటమాట ఎలాంటోడు అనుకోలేదని. కానీ మన దేవునితో స్నావాసం చేసి స్నేహం చేస్తే మన దేవుడు అలాంటోడు మాత్రం కాదంట. అవసరమైతే మన కొరకు ఏం చేస్తాడంటే ప్రాణము ఇవ్వగలిగిన దేవుడు. హల్లెలూయా. నిజమండి. ఇప్పుడు యోనాతాను దావీదుతో స్నేహం చేశాడు, దావీదు యోనాతానుతో స్నేహం చేశాడు. మరి స్నేహం చేసినప్పుడు యోనాతాను సౌలు కుమారుడు. సౌలు యొక్క వంశం వంశావళంతా కూడా యోనాతానుతో శిథిలమైపోయింది, ఆస్తులు కూడా శిథిలమైపోయినాయి, ఏమీ లేవు. యోనాతాను కుమారుడు మెఫీబోషెతు ఉన్నాడు. అతడు పుట్టుకలోనే చిన్న బాల్యంలో ఉండగానే ఒక యుద్ధం జరిగినప్పుడు ఆ బిడ్డను తీసుకుని వెళ్ళినప్పుడు జారి పడితే కాలు తీసేశారన్నమాట. ఆ మెఫీబోషెతు అనబడిన వాడు కుంటివాడు. కానీ దావీదు గారు రాజు అయిన తర్వాత, మరి యోనాతాను దావీదు గారి స్నేహితుడు కదా, రాజు అయిన తర్వాత ఆ యోనాతాను కుమారుడు మెఫీబోషెతు ఎక్కడున్నాడో అది చూసుకున్నాడు అన్నమాట. అది చూసుకుని గాలించి పట్టుకుని తన భోజనం బల్ల పక్కనే కూర్చోబెట్టుకున్నాడంట. ఎందుకంటే తన తండ్రితో ఉన్న స్నేహము ఎటువంటిదంటే అంత ప్రాముఖ్యమైనది అన్నమాట. ఎందుకంటే అనేక పర్యాయములు అనేకమైన ప్రమాదాల నుండి కూడా తన తండ్రి కానీ, తన కుటుంబంలో తన అక్క కానీ, లేకపోతే కొడుకు కానీ అతనికి కలిగే ప్రతి ఉపద్రవం నుండి తప్పించుకుంటానికి యోనాతాను స్నేహితుడంటే అటువంటి వాడే ఉన్నాడు. హల్లెలూయా. అలాగ మనం అలాంటి వాళ్ళతో స్నేహం చేయాలి, సహవాసం చేయాలి, అలాగ మనం ఉండాలి. దావీదు అలాగా, యోనాతాను స్నేహం అలాగా, దావీదు స్నేహం దేవునితో కలిగి ఉన్నారు వాళ్ళు. అందుకే చక్కగా మనం చూస్తూ ఉంటాం కదా, చక్కని పాటలు ఉన్నాయి కూడా. ఏమని? చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, నా తోడు నీవయ్యా, నీ స్నేహం సాలయ్యా. ఎప్పుడు మనకి ఆయన అర్థమవుతాడంటే మనం ఆయనతో స్నేహం చేసినప్పుడు, ఆయనతో మనము సావాసం కలిగి ఉన్నప్పుడు మనకు ఆయన స్నేహ భావము, ఒకవేళ ఆయనతో ఉన్న అనుభవం మనకు అర్థమవుతుంది, తెలుస్తుంది. ఆయనతో స్నేహం చేయకోకుండా, ఆయన వాక్యాన్ని మనము చదవకోకుండా, మరి ఆయన వాక్యాన్ని చదివి మనం గ్రహి మనం లోబడకపోకుండా మనకి ఆయన అసలు మనకు అర్థం కాడండి. నేను కూడా ఒక పాట పాడాను. ఏం పాట అంటే, కపట మిత్రుల మోసం అగ్నిలా కాల్చబోగా నా హృదిలో నిలిచితివే నా ప్రాణమిత్రుడవై. కపట మిత్రుల మోసం అగ్నిలా కాల్చబోగా నా హృదిలో నిలిచితివే నా ప్రాణమిత్రుడు. ఉన్నవాడనన్నావు, అనువాడనన్నావు, నా ప్రాణ స్నేహితుడా అని నన్ను పిలిచినావు. ఉన్నవాడనన్నావు, అనువాడనన్నావు, నా ప్రాణ స్నేహితుడా అని నన్ను పిలిచినావు. కళ్ళ నిండా నీవేసు, గుండె నిండా నీవేసు, మనసు నిండా నీవే యేసయ్యా. హల్లెలూయా. నిజమండి. ఈ రోజున నీ సహవాసం ఎవరితో ఉన్నది? నీ సహవాసం ఎవరితో? నీ స్నేహం ఎవరితో? ఈ రోజున నువ్వు ఎవరితో స్నేహం చేసినా, అది వ్యాపార, ఉద్యోగ, కుటుంబ, కాలేజీ, స్కూలు, నీ ఇంటి సరిహద్దుల్లో నీ ఇంటి వారితో ఎవరితో సహవాసం కలిగి స్నేహం కలిగి ఉన్నా నీకు ఒరిగేది ఏమీ లేదు. ఆ కారణం నీ మీద నీకు తిప్పలే తప్ప. నువ్వు దేవునితో స్నేహం చేయి, నువ్వు ఆశీర్వదించబడతావు. ఆమె అబ్రహాము దేవునితో స్నేహం చేశాడు. అబ్రహాము దేవునికి స్నేహితుడయ్యాడు. అబ్రహాము దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. అలాగన దేవుని యొక్క మహాకృప నీకు తోడుండి ఆదరించి నడిపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమె ఆమె అందరికీ వందనాలండి. God bless you. మీ దైవజనుడు పాస్టర్ జి కృపాపాలన్న, ఎస్సిక్కాల, పాలకొల్లు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. చదువు లేదండి, అయినప్పటికీ అనేక విధాలుగా దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆయన సాక్షిగా, ఆయన పరిచర్యలో, ఆయన సేవలో ఎక్కడైనా ఈ స్థలంలోనైనా మాట్లాడటానికి యోగ్యతను దేవుడు అనుగ్రహించున్నాడు. చిత్తముంటే మీ మధ్యలోనికి మీరు ఆహ్వానించినప్పుడు సాక్షి రూపంలోనైనా వాక్యం రూపంలోనైనా మీ ఎదురుకు వచ్చి దేవుని వాక్యాన్ని పంచుకుంటాను, సాక్ష్యాన్ని కూడా పంచుకుంటానికి దేవుడు ఆ మహాకృప అనుగ్రహించి నడిపించగాక. ఆమె. అందరికీ వందనాలు.